Delta news మిత్రులకు స్వాగతం. కృష్ణా భారీ వరదల నేపథ్యంలో లంక గ్రామాలు, పంట పొలాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఎగువ నుంచి వస్తున్న భారీ వరదల కారణంగా ప్రకాశం బ్యారేజ్ వద్ద డెబ్బై గేట్లను ఎత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. అలాగే ప్రకాశం బ్యారేజ్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అలాగే బుధవారం ఉదయం ఆరు లక్షల అరవై రెండు వేల క్యూసెక్ల వరద నీటిని వదులుతున్నట్లు అధికారులు వెల్లడించారు. నిన్న ఉదయం విడుదలైన వరద నీటితో పోల్చుకుంటే ఇరవై వేల క్యూసెక్ల వరద నీరు పెరిగినట్లు తెలుస్తోంది. నిన్న మధ్యాహ్నం నుండి వరద ఆరు లక్షల అరవై రెండు వేలు స్థిరంగా కొనసాగటంతో పంట పొలాల్లోని నీరు అలాగే ఉండిపోయింది. దీని కారణంగా పసుపు, కంద, కూరగాయ పంటలు పూర్తిగా పోయే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లంక గ్రామాలను వరద నీరు చుట్టుముట్టడంతో పడవలపైనే లంక గ్రామాల ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. ఫ్రెండ్స్, వరదలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.